విల్లంబులు చేసేవాడు అంటే బాణాలు తయారు చేసేవాడు, ఇనుప వాటిని కాల్చి చేస్తుంటాడు కదా వాడు. రాజా, నేను బాణాలు చేసేవాడిని నువ్వు చూసి ఒకటి గ్రహించాను. ఆసనం వేసుకుని శ్వాస బిగించి వైరాగ్య అభ్యాసాల ద్వారా మనసును వశీభూతం చేసుకుని సావధానంగా లక్ష్యసిద్ధి చేరాలి. వాడు ఆ బాణం తయారు చేయాలంటే దాన్ని ఎంత డిగ్రీల్లో ఇట్లా పెట్టి చేసి అంత చేసి చేయాలో వాడు తయారు చేసేటప్పుడు సుత్తొకటి ఊపిరి బిగబట్టి. ఇప్పుడు మీ అందరినీ మేము ప్రాణాయామం చేయమని చెప్తున్నామే, మరి ఇవన్నీ ఏంటిది? లక్ష్యశుద్ధి చేరాలి. ఏకాగ్రత అంటే దిగదీసి కూర్చోవాలా, అర్థమైందా? మనం కూర్చుంటాను మోకాళ్ళు వంగవు, కొద్దిసేపు నిటారుగా కూర్చోలేము. సో కానీ వాడు బాణం తయారు చేయాలంటే అన్ని పద్ధతులు చేయాలి. తర్వాత పరమానంద స్వరూపమైన పరమాత్మలో మనసును సుస్థిరం చేయాలి. అప్పుడు నీకు ఇంకా బయట వ్యవహారాలు నిన్ను నీ యొక్క ఏకాగ్రతను చెడగొట్టకుండా ఉంటాయి. అప్పుడు క్రమక్రమంగా కర్మ వాసనలు కడిగి వేయబడతాయి. ఇప్పటి వరకు మన ఏడిపిస్తున్నటువంటి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని ఇది ఎందుకని మనం ఎల్లప్పుడూ కూడా సుఖం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎంత సుఖంలో ఉన్నా సరే.